పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఇస్కాన్ నుంచి ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు వారితో మాట్లాడదాం హరికృష్ణ కృష్ణ ప్రభుజీ హరే కృష్ణ ప్రభుజీ తొలి ఏకాదశి తొలి ఏకాదశి అసలైన పరమార్థం తెలుసుకోవాలనుకున్నాను ఎందుకంటే విష్ణుమూర్తి ఆ తర్వాత నిద్రపోతారా ఆయన ఇంకా మరి ఆయన నిద్రపోతే తర్వాత సృష్టి సంగతి ఏంటి అసలు స్వామి నిద్రపోవడం ఏంటి వాళ్ళు ఎప్పుడో ఆరు నెలలకు నిద్రలేస్తారంట అని చెప్తూ ఉన్నారు అందుకే అసలైన పరమార్థం ఆ శైన స్థితి అసలు ఏమిటది మనకి తొలి ఏకాదశి అని తెలుగులో అంటారు కానీ శయన ఏకాదశి ఓ శయన ఏకాదశి పార్శ్వ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని మూడు వస్తాయి ఆరు నెలలు కాదు నాలుగు నెలలకు లేస్తారు దాని చాతుర్మాస్యం అంటారు కదా ఇప్పుడు మనకి ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి దాని తర్వాత కార్తీకంలో వచ్చే ఏకాదశి ఉత్తాన ఏకాదశి అని అంటారు దాని తర్వాత ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి వైకుంఠ ఏకాదశి ఈ ఉత్న ఏకాదశికే స్వామి నిద్రలేస్తారు అయితే ఏంటి విశేషము శయన్ ఏకాదశి రోజు పడుకుంటారట పార్శ్వ ఏకాదశి అని ఒకటి వస్తుంది అంటే చెయ్యి ఈ చెయ్యి నుంచి ఈ చెయ్యి మనం ఇలా మారుతాం కదా అలా మారుతారు భగవంతుడు ఉత్తాన ఏకాదశికి లేస్తారు అయితే ఏమైందండి ఇప్పుడు గురుకు పెట్టినట్టు పడుకుంటారు భగవంతుడు అంట అలా పడుకోరు స్వామి యోగ నిద్రలోకి ప్రవేశిస్తారు యోగ నిద్రలోకి ప్రవేశించడం అంటే స్వామి చరాచర జీవరాశులందరినీ ఆయన కాపాడుకుంటూ ఉంటారండి ఏ స్థితిలో ఉన్నా మనం అంటే పడుకున్నప్పుడు పని చేయలేము అసలు ఇంకా వేరే పడుకోలేము తింటున్నప్పుడు మాట్లాడలేము మాట్లాడుతున్నప్పుడు తినలేము భగవంతుడు అలా కాదండి ఏ అంగముతో ఏ పరిస్థితిలో ఏదైనా చేయొచ్చు అందుకే ఆయన భగవానుడు అయ్యా అందుకే మనం చూడండి ప్రసాదాన్ని భగవంతుడికి చూపిస్తా నైవేద్యాన్ని ప్రసాదం అంట ఇప్పుడు భగవంతుడు తిన్నాడా తింటాం అంటే నోట్లో పెట్టుకోవాలి కదా భగవంతుడు ఏం చేస్తున్నాడు కృపా దృష్టిని వర్షిస్తున్నాడు అయిపోయింది ఆయన నేత్రములతో తిరగలుగుతాడు అది ఆయన కెపాసిటీ మనకు చేయలేము అనమాట అదే కదండి మన ప్రాబ్లం ఏంటంటే ఈ జనాలకి ప్రాబ్లం ఏంటంటే నా కన్సెప్షన్ ఏంటో భగవంతుడు కూడా ఆ కన్సెప్షన్ లోకి దూకాలి ఆయన కూడా నా పరిణితిలోనే ఉండాలి లేకపోతే భగవంతుడు లేడంట ఇప్పుడు చూడండి వాళ్ళు చూసే దృష్టికోణం దృష్టికోణంలో హా నాకెంత తెలివి ఉందో ఆ తెలివిలో భగవంతుడు గుడిచోవాలి నా తెలివికి అవుట్ ఉన్నాడు అనుకోండి భగవంతుడు లేడు అంటాడు కాల్పనిక అంటాడు ఇప్పుడు చూడండి ఎలా అంటే ఒక ఆయన ఉన్నాడు ఇలా రోడ్ పైన నిల్చున్నాడు అండి రెడ్ లైట్ పడింది కా బండి పక్కన ఆపి నిల్చున్నాడు అందరూ ఆయన వెనకాల నిల్చున్నాడు ప్రైమ్ మినిస్టర్ కాన్వాయ్ వస్తుంది ప్రైమ్ మినిస్టర్ కాన్వాయ్ వస్తుంది ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ కాన్వాయ్ రెడ్ లైట్ ఉందని ఆగాల ఆగదు ఆ వెళ్ళిపోతూనే ఉంటాయి కార్లన్నీ ఈయన నడుస్తున్నాడు ట్రాఫిక్ పోలీస్ ఏ వాళ్ళని పట్టుకో వాళ్ళని పట్టుకో వాళ్ళు ట్రాఫిక్ పోలీస్ దాటిపోతున్నాడు వీళ్ళకి ట్రాఫిక్ లైట్ పాటించట్లేదు అంటే వాడు అంటాడు రే వాడు ప్రైమ్ మినిస్టర్ రా మూసుకొని బైక్ ఎక్కువ అంటాడు అంతే కదండి అనేది కాబట్టి ఈ మనుషులందరూ కూడా భగవంతుడులా చేయాలి భగవంతుడు అలా చేయాలి భగవంతుడు నిద్రపోవటం ఏంటి భగవంతుడు గోపికలతో రాసలీలు చేయటం ఏంటి భగవంతుడు చెట్టు చాటు నుంచి బాణం వేయటం ఏంటి నీకు బుద్ధి లేకపోతే నువ్వు ప్రశాంతంగా ఉండు అంతే భగవంతుడికి నీకు ఒకటి రూల్ ఉండదు అవునా కాదా చెప్పండి ప్రైమ్ మినిస్టర్ కి నీకు ఒకటే రూల్ ఉంటుందా కాదు కదా మాట్లాడే వాడికి చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి మాట్లాడరు ఎవరితో పోలిక పెట్టుకుంటున్నాం మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క రూల్స్ ఉంటాయండి అవునా కాదా చెప్పండి ఖచ్చితంగా కాబట్టి ఎవరి యొక్క ప్రోటోకాల్ బట్టి వాళ్ళు నడుచుకుంటారు కాబట్టి భగవంతుడు నిద్రపోతున్నారు అని అంటే యోగ నిద్ర అని అంటే అంతరాత్మగా పరమాత్మగా భగవంతుడు ఉన్నాడు కదండి ఆ పరమాత్మ స్వరూపంలో ప్రపంచాన్ని మొత్తం కాపాడుకుంటూ ఉంటాయి ఈ నాలుగు నెలలు కూడా చాలా పరమ పవిత్రమైన సమయం అందుకే యతీశ్వరులందరూ కూడా చాతుర్మాస్య వ్రతము చేస్తూ ఉంటారు మనం అందరికీ చాతుర్మాస్యంలో కొన్ని కొన్ని నియమాలు పాటించాలి అని చెప్తుంటారు కొన్ని రకాల ఆహార పదార్థములు పెట్టాలి దాని తర్వాత చక్కగా నియమంగా నిష్ఠతో ఎందుకంటే అన్ని పండగలన్నీ చాతుర్మాసంలో వస్తూ ఉంటాయి మనకి కాబట్టి ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్తారు చాలా మంచి సమయం నిజంగా చెప్పాలంటే తొలి ఏకాదశి అంటే మొట్టమొదటి పండుగ తొలి ఏకాదశి అది నిజంగా చెప్పాలంటే ఒక మొట్టమొదటి పండగగా స్టార్ట్ అవుతుంది మనకి అప్పటి నుంచి అన్ని అన్నీ వస్తూ ఉంటాయి అందుకే మనం తొలి ఏకాదశి మరుసటి రోజు నుంచే భగవద్గీత ప్రారంభం చేస్తాం తొలి ఏకాదశికి ఒక మంచి పని చేయటం అని అందుకే ద్వాదశి నుంచి మనం భగవద్గీత ప్రవచనం చెప్పడం ప్రారంభం చేస్తున్నాం ఏంటి తొలి ఏకాదశి మహాత్వం భగవంతుడు పడుకుంటాడా నిద్రలేస్తాడా అంటే పడుకోవటం లేవటం కాదు అది ఒక యోగ స్థితి అది భగవంతుడి యొక్క లీల పరమాత్మ యొక్క లీల చూడండి ఇప్పుడు చిన్నప్పుడు ఎవరైనా వచ్చేవాళ్ళు అనుకోండి మనల్ని పలకరించడానికి మేము అప్పుడప్పుడు కావాల్సికొని నిద్రపోతున్నట్టు కదా అంటే ఏం చేస్తారు వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు మనం పడుకున్నట్టు ఉంటే ఇప్పుడు అమ్మ పడుకుందా లేదా పడుకుందా లేదా పడుకుందా లేదు పడుకోంగానే టక్ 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 ఓపెన్ చేసి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలు చక్కెర తింటాం ఇష్టం ఉండేది అనమాట పచ్చదారి తింటూ ఉంట చిన్న పిల్లలు ఉండేది కదా అలవాటు చక్కెర తింటా అమ్మలేస్తున్నా డబ్బా పెట్టేసి మనం పని మనం చేసుకుంటాం అలా భగవంతుడు కూడా అలా యాక్టింగ్ చేస్తాడు ఏం చేస్తాడు వీడు చూద్దాం పడుకున్నప్పుడు మనం గానీ అయ్యో స్వామి పడుకున్నాడు కదా నా పని ఏం చేసుకుంటానన్నాడు అప్పుడు మనం ప్రాబ్లంలో లో కాబట్టి ఏకాదశి వ్రతం ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా అత్యంత ముఖ్యమైన వ్రతం ఏకాదశి ఉపవాసము ఉపవాసము ఉప అంటే దగ్గరగా వాసము అంటే ఉండుట ఉండడం భగవంతుడికి దగ్గరగా ఉండుట మీకు ఒక విషయం చెప్తాను ఏకాదశి వ్రతం చెయ్యకుండా ఎన్ని పూజలు చేసినా అవన్నీ ఫలించవు ఏకాదశి వ్రతం ఒక్కటి చేస్తే అన్ని వ్రతాలు నోములు పూజలు చేసిన ఫలితం వస్తుంది అంటే ఎలా చేయాలో ఎలా చేయాలి ఏకాదశి చాలా సింపుల్ అండి మనం ఇందాక భగవంతుడికి దగ్గరగా ఉండటం ఉపవాసం గురించి ఒక దగ్గర నేను రెండు గంటలు ప్రవచనం చెప్పామండి ఎందుకు ఉండాలి ఉపవాసం ఆవిడ చెయ్యొత్తింది ఏం తినచ్చండి ఉపవాసం రోజు అని అడిగి ఫస్ట్ ప్రశ్న పదిహేను రోజులకు ఒకసారి అండి ఏం తినాలి ఏం తినొచ్చు అనే దాంతో ప్రశ్న స్టార్ట్ అవ్వకూడదండి ఉపవాసం అంటే మనకి వీలు ఉన్నట్టు కొంతమందికి నిర్జలు ఉండొచ్చు నిర్జల ఉపవాసం ఉండొచ్చు కొంతమందికి సజ్జల నీళ్లు తీసుకుంటే సరిపోవచ్చు కొంతమందికి పాలు పండ్లు తీసుకుంటే సరిపోతుంది కొంతమందికి లేదండి బీపీ షుగర్ అవన్నీ థైరాయిడ్ ఆ ప్రాబ్లం మెడిసిన్లు వేసుకోవాలి మరి ఏం తినొచ్చు అంటే ఏకాదశికి కొన్ని కొన్ని ఆహారాలు మనం త్యజించాలి ధాన్యం ఉందిగా తినకూడదు అంటారు పప్పులు అన్నము ఇవన్నీ కాబట్టి సాబుదాన అంటారు మీకు సాబుదాన సగ్గుబియ్యం సగ్గుబియ్యం తర్వాత మనకి కెనువా అని ఉంటుంది తెలుసు కెనువా తర్వాత కొర్రలు అంటారు ఆ సాముల బగర్ అంటారు యాక్చువల్గా తెలంగాణ వైపు అవి వాటితో ఏదన్నా సింపుల్ పదార్థాలు చేసుకొని చక్కగా మనం ఆహారాన్ని స్వీకరించవచ్చు ముఖ్యమైన నియమం ఏంటంటే ఈ ఉపవాసంతో పాటు భగవంతుడిని ఆరాధన చేయటం భగవంతుడి యొక్క నామజపనం చేయటం సంకీర్తన చేయటం తులసి అర్చన చేయటం భగవంతుడికి ఆరాధన ఆలయ దర్శనం గోసేవ ఇవన్నీ ఏకాదశిలో చేయాలి కాబట్టి మీరందరూ కూడా ప్రేక్షకులందరూ కూడా ఈ తొలి ఏకాదశి నుంచేనా మేము ఏకాదశి వ్రతం చేస్తాము అని భీష్మించుకోండి ఎలా ఏకాదశి వ్రతం చేయాలి ఎందుకు ఏకాదశి వ్రతం చేయాలి ఇవన్నీ కూడా మన ఛానల్లో ప్రణవానంద దాస్ ఛానల్లో ఏకాదశి వ్రతం ఎలా చెయ్యాలి అని రెండు రెండు పాటలు ఉన్నాయి గంట గంట రెండు గంటలు మొత్తం ఏ టు జెడ్ ఏకాదశికి సంబంధించిన విశేషాలన్నీ అందులో అవి శ్రవణం చేసినా సరే క్లియర్ గా తెలుస్తుంది ఇప్పుడిప్పుడైతే వినేసేయండి అప్పటికి మన మనసు రెడీ చేసుకుంటాం అనమాట ఇప్పటి నుంచి ఏకాదశి వ్రతం ఉంటాం చాలా సులభం అండి చాలా అద్భుతం అండి మొన్న పోయిన పాండవ నిర్జల ఏకాదశికి సుమారుగా మా భక్తులు ఆరు వందల మంది పాద అరవై నాలుగు మాలలు జపం చేసుకుంటారు ఆ కొంతమంది నూట ఇరవై ఎనిమిది మాలలు జపం చేశారు కొంతమంది నూట యాభై మాలలు జపం చేశారు ఒక రోజులో అందు రాత్రి దాకా ఉపవాసంతో పెద్ద చిన్న వాళ్ళు అందరు కలిసి రామని ఉంటాడు చిన్న పిల్లవాడు నూట ఎనిమిది మాలలు జపం చేశాడు స్వామి అది అది సంకల్పమైన విషయం ఏం కాదండి సంకల్ప బల అందుకే సంకల్పం తీసుకోండి ఇంటిల్లి పాది మంచిగా ఏకాదశి ఉపవాసం ఉంటాము ఒక్కొక్క స్థాయి నిర్జలు చేసేవాళ్ళు సజ్జలు చేసేవాళ్ళు పాలు పండ్లు తినేవాళ్ళు లేదా సాబుదానా కెనువా బగర్ ఇలా తీసుకుంటూ తీసుకునే వాళ్ళు అలా చేసుకుంటూ ఉండండి ఏకాదశి రెసిపీస్ అని కొట్టండి ఇస్కాన్ ఏకాదశి రెసిపీస్ అని వందలు వేలు లక్షలు వస్తాయి మీకు అన్ని రకాలు చేసుకోవచ్చు ఏకాదశి కాబట్టి తినడం కోసం చేయకండి ఉపవాసం కానీ ఈ విధంగా ఎవరైతే కొత్తగా ప్రారంభిద్దాము అనుకున్న వాళ్ళు రోజు తొలి ఏకాదశి నుంచి వ్రతం ప్రారంభం చేసుకోవడం దానికంటే మించినది లేదు చాలా అమూల్యమైన విషయం ఇది తెలుసుకోవాలి చక్కగా వివరించారు హరే కృష్ణ